శ్రీ సహస్ర హాస్పిటల్ ను స్థాపించిన నాటి నుంచి నేటి వరకు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు సర్జరీలు దిగ్విజయంగా పూర్తి చేసినట్లు హాస్పిటల్ వైద్యులు చెప్పారు. స్థానిక గాయత్రి ఎస్టేట్లోని శ్రీ సహస్ర హాస్పిటల్ మార్పులో భాగంగా సమీపంలోని అశ్విని వైద్యశాల ప్రాంగణ నూతన భవనంలోకి వైద్యశాలను పూర్తి స్థాయిలో మార్పు చేశారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించి వైద్యశాలను ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి పలువురు వైద్య బృందం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ శ్రీ సహస్ర హాస్పిటల్ స్థాపించిన నాటి నుంచి కార్పొరేట్ వైద్యశాలకు దీటుగా క్లిష్టమైన అన్ని విభాగాల్లో శస్త్రచికిత్సలు విజయవంతంగా పూర్తి చేసి ప్రజాదరణ పొందడం జరిగిందన్నారు. పరిపాలనా అధికారి రమేష్ మాట్లాడుతూ గతంలో రోగులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సేవలు అందించడం జరిగిందని, వారికి మరింత మెరుగైన సేవలు అందించాలనే దృఢ సంకల్పంతోనే సువిశాలమైన ప్రాంగణంలో వైద్యశాలను మార్పు చేసినట్లు చెప్పారు. మారుతున్న సాంకేతిక రోజులు ఉచిత వైద్యం కోరుకుంటున్నారని, అందుకు అనుగుణంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ ద్వారా సేవలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు.
కాంసోస్మితాం హిరణ్యప్రాకారా ఆరుద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం యశసా జ్వలంతీం శ్రియం సలోకే బిల్వః తస్య ఫలాని తపసాను నాశయామ్యకాయతే ఆమావహ తాం మహావహ య ప్రబోధిని జయంతు స్నిగ్ధాని చిక్లీత జయంతు.
సహస్ర హాస్పిటల్ నూతన భవన ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందరికీ, శ్రేయోభిలాషులకు, పత్రికా మిత్రులకు, విలేకరులకు మరియు బంధుమిత్రులకు అందరికీ చాలా thanks అండి. మనము అంతకుముందు నాలుగు సంవత్సరాల క్రిందట అ- అ- అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఒకటో తేదీన గాంధీ జయంతి నాడు మనము ఇదే గాయత్రి ఎస్టేట్ నందు ఒక భవనంలో మనం శ్రీ సహస్ర హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. ఈ గత నాలుగు సంవత్సరాల కాలంలో మనము కార్పొరేట్ హాస్పిటల్లకు ధీటుగా చాలా కార్పొరేట్ హాస్పిటల్లో చేసేటువంటి క్లిష్టమైన ఆపరేషన్లు కానీ ఇక్కడ ఉన్న పాత అశ్విని హాస్పిటల్ని మేము మొత్తం రూపీ సహకారంతోనే ఇది జరగడం జరిగింది.
సంవత్సరాల కింద ఇదే గాయత్రి స్టేట్లో సహస్ర హాస్పిటల్ అని ఓపెన్ చేశాము. దాదాపుగా ఈ నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రెండు సర్జరీస్ చేశాము. సక్సెస్ఫుల్గానే వెళ్ళాము. దానిగానే ఇక్కడ నూతన భవనాన్ని అత్యాధిక పరికరాలతో, అత్యాధిక సదుపాయాలతో, పేషెంట్లకు చాలా కన్వీనియంట్గా అన్ని రకాల సదుపాయాలు సమకూర్చి ఇక్కడ ముందుకెళ్తున్నాం సార్.
నందు ఓ, కొత్త నూతన భవనంలో ప్రారంభ ఈరోజు ప్రా- ప్రారంభోత్సవం జరగడం జరిగింది. శ్రీ డాక్టర్ రాజేష్ ఎంఎస్ ఆర్థోపెడిక్స్ వారి ఆధ్వర్యంలో మరియు రమేష్ మరియు జయప్రకాష్ రెడ్డి ముగ్గురు పార్ట్నర్స్ ఆధ్వర్యంలో ఈరోజు కొత్త భవనంలోకి ఏ, ప్రా- ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మీ అందరి సహాయ సహకారాలు పేషెంట్లకు మెరుగైన వైద్యం, అధునాతన శస్త్రచికిత్సలు మరియు వైద్య సదుపాయాలు కల్పిస్తామని మీ అందరి ద్వారా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ప్రకాష్ మేనేజింగ్.